Hello everyone, welcome to Amrutha Hangouts. నేనైతే ఇప్పుడు అరుణాచలేశ్వర దేవాలయంకి అయితే గుడివాడ నుంచి అయితే ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో మేమైతే ఫ్యామిలీతో నలుగురం అయితే బయలుదేరాము. సో ఈ కంప్లీట్ ప్లానింగ్ అయితే నేను త్రీ డేస్ అయితే వేసుకున్నాను. గుడివాడ నుంచి తిరుపతికి, తిరుపతి నుంచి బై రోడ్ అయితే మేము ట్రావెల్ చేయబోతున్నాము ఇప్పుడు. సో మేము దీని నిమిత్తం పూరి తిరుపతి అయితే గుడివాడ నుంచి బుక్ చేసుకున్నాము. ఇది లెవెన్ థర్టీకి అయితే ఇక్కడ గుడివాడలో స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో మనకి తిరుపతి వెళ్ళేసరికి మళ్ళీ eleven thirty twelve midnight అయితే అయ్యిద్ది. సో మేము మిడ్ నైట్ వెళ్తున్నాం కాబట్టి ఒక ఫోర్ అవర్స్కి మేము అక్కడ హోటల్ అయితే తీసుకున్నాము. హోటల్లో స్టే చేసి మళ్ళీ తెల్లవారుజామున ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి లేచి ఫ్రెష్ అయ్యి ఫైవ్ ఓ క్లాక్కి అయితే మేము బయలుదేరుతున్నాము. సో అక్కడి నుంచి మేము బై రోడ్ వెళ్తున్నాం కాబట్టి మాకు నియర్ బై కాణిపాకం వచ్చిద్ది, ఒక పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో. కాణిపాకం దర్శనం చేసుకొని మేము అక్కడి నుంచి అయితే అరుణాచలం వెళ్ళి, అరుణాచలం మేము వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అలా అయ్యిద్ది కాబట్టి అక్కడికి లెవెన్ ఓ క్లాక్ వెళ్ళగానే మేము అక్కడ గిరి ప్రదక్షిణ కారు ద్వారానే చేసి, ఎందుకంటే మా అమ్మ నాన్న ఆరోగ్య నిమిత్తం బై వాక్ వాళ్ళు నడవలేరు కాబట్టి గిరి ప్రదక్షిణకి, సో కారు ద్వారా చేసేసి అక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ మిడ్ నైట్ నైట్ లోపు మేము తిరుపతి వచ్చేసి తిరుపతిలో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ గోవిందరాజు టెంపుల్ని దర్శనం చేసుకొని, ఎందుకంటే కొండపైకి వెళ్ళలేకపోతున్నాం కాబట్టి కొండ కింద ఉన్న రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్న గోవిందరాజు స్వామి టెంపుల్ని దర్శనం చేసుకొని మేము మళ్ళీ పదిన్నరకి మాకు ట్రైన్ అయితే ఉంది. మేము మళ్ళీ గుడివాడకి అయితే వచ్చేస్తాము ఈవినింగ్ సెవెన్ థర్టీ కల్లా. సో కంప్లీట్గా త్రీ డేస్ ప్లాన్ అయితే ఇది చేసుకున్నాము అనమాట. సో ఈ ప్లాన్ నిమిత్తము అయితే మేము షార్ట్ టర్మ్లోనైతే ఈ దర్శనానికి ఏమైతే మేము చూడగలము నియర్ బై ప్లేసెస్ అని అయితే మేము కవర్ చేద్దాము అనుకుంటున్నాము. ఎందుకంటే నేను అమెరికా నుంచి ఇండియా వచ్చిన తర్వాత నాకు ఎక్కువ టైం లేదు. సో అందుకనే ఈ ఉన్న త్రీ డేస్కి అయితే ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఈ ఈ ప్లానింగ్లోనే ఏమేమి చూడగలము, ఏంటి మేము ఏమేమి చూసాము అన్నది అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. అంతేకాకుండా నాకున్న నాలెడ్జ్తో నేను ఈ అరుణాచలేశ్వర స్వామి దేవస్థానం గురించి తెలుసుకున్న తెలుసుకున్నది ఏంటిది, అక్కడ మొత్తం ఎలా ఉంది, ఈ గిరి ప్రదక్షిణ చేయాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంటి చేసేటప్పుడు ఏమేం పాటించాలి ఏంటి అన్నది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను అనమాట. సో కంప్లీట్గా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికైతే ట్రై చేయండి ఓపిక్గా. వీడియో మొత్తం చూసాక మీకు నిజంగా కంటెంట్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అంతేకాకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి నా ఛానల్ని. సో మేము ట్రైన్ జర్నీ చేస్తున్నాం కాబట్టి ఫుడ్ కూడా క్యారీ చేసాము అనమాట. సో బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా అని ఫ్రూట్స్ కానీ స్నాక్స్ కానీ అన్నీ అయితే క్యారీ చేసాము. మా మేము ఏదైతే బుక్ చేసుకున్నామో మాకు అలొకేట్ చేసిన సీట్స్లో సీట్స్లోనైతే మేము కూర్చున్నాము. మేము మిడ్ లోయరు అటు ఇటు బెడ్స్ అయితే నాలుగు బెడ్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే అమ్మ నాన్న పైకి ఎక్కాలి అంటే కష్టం కదా, అందుకని కింద బెడ్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాము. చూడండి వెదర్ కూడా చాలా చల్లగా ఉంది అనమాట. మేము మే నెలలో బయలుదేరాము, అయినా సరే బయట అయితే వర్షం అంతా పడుతుంది. ఇప్పుడైతే మేము గుడివాడ నుంచి విజయవాడకి అయితే రీచ్ అయిపోయాము ఇప్పుడు. సో గుడివాడ నుంచి విజయవాడకి అయితే వన్ అవర్ అయితే పట్టింది అనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా మేము తిరుపతికి అయితే ఇంకా మిడ్ నైట్ అయితే దిగుతాము. సో చూడండి ప్రకాశం బ్యారేజ్ ఎంత మంచిగా కనిపిస్తుందో. వెదర్ బయట అవుట్ సైడ్ కూల్గా ఉండడం బట్టి చాలా బాగుంది అనమాట. వెదర్ కూడాను చాలా బాగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నేను ఇండియా వచ్చిన తర్వాత ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది ఇది నాకు. ఈ అరుణాచలం వెళ్ళాలి అనే ఆలోచన నాకు రావడానికి మెయిన్ ఈ యూట్యూబ్ వీడియోస్ వీటిలన్నిటిలో చాలానైతే చూశాను. దాని ప్రత్యేకత, ఈ చాగంటి కోటేశ్వరరావు గారు కానీ వీళ్ళందరూ చెప్పినది అంతును నేను విన్నాను అనమాట అంతును. సో చూసిన దగ్గర నుంచి నాకు వెళ్ళాలి అనిపించి నేనైతే ఈ ప్లాన్ చేసుకున్నాను. చూడండి కాణిపాకం ఇది. మేము తిరుపతిలో స్టే చేసిన తర్వాత అర్లీ మార్నింగ్ బయలుదేరిన తర్వాత కాణిపాకం అయితే దర్శనం చేసుకున్నాము అనమాట. అక్కడి నుంచి ఇదిగో మేము అయితే అరుణాచలం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ అరుణాచలంలో భూతనారాయణ స్వామి టెంపుల్ అని ఉండిద్ది అండి. సో ఇది అయితే మాత్రం దర్శనం చేసుకోండి అందరూ అనమాట. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఫస్ట్ లింగం తర్వాత వచ్చేది అనమాట ఇది. సో బాగుండిద్ది లోపల టెంపుల్ కానీ అంతను. చాలా చిన్న టెంపులే, బట్ దర్శనం చేసుకోవడం మంచిది అంటారు అనమాట. సో ఆ టెంపుల్ని మాత్రం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మాత్రం మిస్ చేసుకోకండి. అంతేకాకుండా కొంచెం ఎక్కువ టైం ఉంది మనం చూడగలము అంటే మాత్రం near by Kanipakam, golden temple ఇవన్నీ, మహాబలిపురం, కాంచీపురం, తిరుటాని ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం కూడా ఉండిద్ది అనమాట. మనం కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కానీ బై కార్ ద్వారా చేస్తున్నప్పుడు కానీ మనం ఇక్కడ మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే మిస్ చేయకుండానైతే మనం వెళ్ళాల్సి వచ్చింది. మెయిన్గా ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కాలినడకన వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే చెప్పులు లేకుండా చేయాలి అనమాట గిరి ప్రదక్షిణ. కొంచెం బరువు ఎక్కువగా ఉన్న ఉన్న వాటిని మన సంచుల్ని అలాంటివి మనం తీసుకోకుండా వెళ్ళడమే మంచిది. అంతేకాకుండా ఈ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు దూరం ఉండిద్ది అనమాట. మనం నడవాలి అంటే కార్లోనైతే మనం ఒక అరగంటలోనైతే మేబీ వెళ్ళిపోవచ్చు. కానీ ప్రతి దగ్గర ఆగి దర్శనం చేసుకోవాలి అంటే మాత్రం కార్లో వెళ్ళినా మనకు ఒక one and half hour time అయితే పట్టేసిద్ది అనమాట. అంతేకాకుండా ఈ గిరి ప్రదక్షిణ ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. నైన్ లోపు ముగించడం బెటర్ అనమాట ఉదయమే చేస్తే. ఈ గిరి ప్రదక్షిణ ఎక్కువగా పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తూ ఉంటారంట. అంతేకాకుండా మనం వెళ్ళేటప్పుడు మాత్రం కాలు కాలినడక నడిచినా బై కార్లో మనం గిరి ప్రదక్షిణ చేయాలి, మధ్య మధ్యలో ఆగాలి అనుకున్నా సరే చిల్లర మాత్రం తీసుకువెళ్ళడం మర్చిపోవద్దా అండి.
అంతేకాకుండా గిరి ప్రదక్షిణలో ఎదురుగా శివాలయం అని ఉండిద్ది. దానికి అయితే శిఖరానికి ఎదురుగా ఉన్న శివాలయం అని అంటారనమాట. దాన్ని కూడా దర్శనం చేసుకోండి. అంతేకాకుండా అక్కడ నిత్యానంద స్వామి ఆశ్రమం పక్కనే భక్త కన్నప్ప ఆలయం కూడా ఉండిద్ది అనమాట. అది కూడా దర్శనం చేసుకోవడం అయితే మంచిది. ఇక్కడైతే చాలామంది డైలీ గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తూనే ఉంటారు అనమాట. అరుణాచల గిరి ప్రదక్షిణలో తప్పనిసరిగా అది అన్నమలై దేవాలయం తప్పకుండా దర్శించుకోవాలి. అన్నమలై దేవాలయం అని మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడే మనకి తగిలిద్ది అనమాట. మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనకు తోచిన సహాయం ఎవరో ఒకరికి చేయడం చాలా మంచిది. ఎంత త్వరగా గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తామో అనే కాకుండా కొంచెం నిదానంగా నిదానంగా అరుణాచల నామస్మరణ చేస్తూ వెళ్ళడం చాలా మంచిది అన్నమాట. గిరి ప్రదక్షిణలో ప్రతి దేవాలయం వద్ద విభూతిని అయితే మనకి ప్రసాదంగా ఇస్తారు. అది తప్పకుండా తీసుకోవడం కూడా చాలా మంచిది. కుదిరితే ప్రదక్షిణలో కొద్ది మందికైనా అన్నదానం కానీ అవి చేయడం వల్ల కొంచెం మంచి ఫలితం అయితే దరి దక్కిద్ది. ఈ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ మొదలు పెట్టడానికి ముందు తప్పనిసరిగా రాజగోపురం ముందు ఒక దీపం అయితే మనం పెట్టి మనసులో అయితే మనం మనకి ఏది అనుకుంటామో అదైతే మనం కోరుకోవడం చాలా మంచిదన్నమాట. కోరుకొని స్టార్ట్ చేయడం అయితే చాలా మంచిది. గిరి ప్రదక్షిణలో మనతో పాటు కొంచెం చిల్లర వెంట పెట్టుకొని వెళ్ళడం అయితే మంచిదని చెప్పాను కదా. ఎందుకంటే సాధువులు కానీ అందులో భిక్షాటన చేసేవాళ్ళు కానీ చాలామంది ఉంటారనమాట. మనకి తోచిన సహాయం చేయడం మంచిది. గిరి ప్రదక్షిణ మొత్తం తారు రోడ్డే కాబట్టి వీలైతే ఉదయం పది గంటల లోపు పూర్తి చేయడం, సాయ సాయంత్రం ఐదు గంటల తర్వాత మొదలు పెట్టడం మంచిది. గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమము ఉండిద్ది. సో మీరు ఇందాక చూసే ఉంటారు నేను నా వీడియోలో రమణ మహర్షి ఆశ్రమము. అక్కడ ధ్యాన మందిరంలో ధ్యానం కాసేపు కూర్చొని ధ్యానం చేస్తే కూడా మంచిది అనమాట. మానసిక ఆనందం కలిగిద్ది అని చాలామంది అంటూ ఉంటారు. అంతేకాకుండా సంతానం కోసం వివాహం కాని వారు గిరి ప్రదక్షిణలో దుర్వాస మహర్షి దేవాలయం పక్కన ఒక చెట్టుకి తాడు కడతారనమాట. సో అది చక్కటి ఫలితం ఇస్తుందని ఇక్కడ వాళ్ళ నమ్మకము. అంతేకాకుండా ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాధ్యమైనన్ని సార్లు గిరికి నమస్కరిస్తూ ఓం అరుణాచల శివ అని స్మరణ చేస్తూ వెళ్ళడం చాలా మంచిదండి. అంతేకాకుండా గిరి ప్రదక్షిణ కేవలం మనకి ఎడమ వైపును మాత్రమే చెయ్యాలి అన్నమాట. ఎందుకంటే కుడివైపు దేవతలు సిద్ధులు అదృశ్య రూపంలో గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కాబట్టి మనం వారికి ఎదురుగా వెళ్ళకూడదు అని ఇక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు అన్నమాట. అంతేకాకుండా అరుణాచల శివనామాలు అని ఒక ఎనభై తొమ్మిది నామాలు అయితే ఉంటాయన్నమాట. ఇవి ఇవైతే చాలామంది అనుకుంటూ వెళ్తూ ఉంటారు అన్నమాట.
సాక్షాత్తు అక్కడ పరమేశ్వరుడే నిర్ణయించాడు. అరుణాచల క్షేత్రానికి వెళ్ళేటప్పుడు ఏ ఏ నామాలు స్మరించాలో ఆ పరమేశ్వరుడే నిర్ణయించారు అని ఇక్కడైతే నమ్ముతారు.
అంతేకాకుండా ఇక్కడ మొత్తం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎయిట్ లింగాస్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఎయిట్ లింగాస్ని కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఎయిట్ లింగాస్ పేరు వచ్చి ఇంద్రలింగము, అగ్నిలింగము అండ్ యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగము అని ఎయిట్ లింగాస్ అయితే ఉంటాయి. సో మనం దర్శనం చే ఈ ఎయిట్ లింగాస్ని మనం దర్శనం చేసుకొని పక్క పక్కనే చెప్పినట్టు నేను చిన్న చిన్న దేవాలయాలు అన్నీ ఉంటాయన్నమాట. అన్నీ కూడా దర్శనం చేసుకొని వెళ్ళడం మంచిది. ఇది మొత్తం మేము బై కార్ ద్వారా చేసాం కాబట్టి మాకు కంప్లీట్గా కార్ ద్వారా తిరగడానికి మధ్య మధ్యలో ఆగి ప్రతి దగ్గర మేము కొబ్బరికాయ కొట్టుకుంటూ దర్శనం చేసుకుంటూ వెళ్ళడానికే మాకు టూ అవర్స్ పైనే పట్టేసింది అనమాట. మొత్తమును టూ అవర్స్ అయితే కంప్లీట్గా పట్టింది ఇది మొత్తం దర్శనం చేసుకోవడానికి. బై వాక్ వెళ్తే అనమాట డిపెండ్స్ మనం నడిచేదాన్ని బట్టి ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే ఈజీగా పట్టేసిద్ది అండి ఇది మొత్తం నడవడానికి అయితే.
మేము ఇప్పుడు ఇక్కడ వాయులింగం దగ్గరికి అయితే వచ్చాము అనమాట. సో ఇక్కడ వాయులింగాన్ని దర్శనం చేసుకొని సో పక్కనే మోక్ష మార్గం అయితే ఉంది. సో మోక్ష మార్గంకి అయితే మనం వెళ్దాము. ఇక్కడైతే రుద్రాక్ష పూసలు అమ్ముతున్నారు చూడండి. ఐదు ముఖాల రుద్రాక్ష, ఏడు ముఖాల రుద్ర రుద్రాక్ష, ఇలా అయితే చాలా రుద్రాక్షలు అమ్ముతున్నారు. ఇవి ఒరిజినలా రియలో తెలియదు కానీ ఇక్కడైతే చాలా వరకు ఒరిజినలే ఉంటాయి అని అయితే అందరూ చెప్తూ ఉంటారు అన్నమాట. అందుకని మేమైతే కొన్ని రుద్రాక్షలు అయితే తీసుకున్నాము. ఇక్కడ వాయులింగం లోపలికైతే వెళ్తున్నాము. లోపల వరకు అయితే కొంతమంది ఎలో చేస్తున్నారు, కొంతమంది అయితే ఎలో చేయట్లేదు అండి. చూడండి, అంటే వీడియో రికార్డ్ చేయడము. ఇక్కడ ఇదేనండి మోక్ష మార్గము. ఇక్కడ చిన్న గోపురం లాగా ఉంది చూడండి. ఆ పక్క నుంచి ఈ పక్కకి లోపల నుంచి పాక్కుంటూ బయటకు వస్తారనమాట. ఇక్కడ చూడండి చాలామంది వస్తున్నారు. లోపలైతే రెండు రెండు పాదాలు ఉంటాయి. అక్కడ ఆ పాదాలని దండం పెట్టుకొని బయటకైతే రావాలి అంటారు. ఇక్కడ వాళ్ళు ఎక్కువ నమ్ముతారు. ఎందుకు అంటే ఇది ఈ లోపల నుంచి వస్తే ఒక్కసారైనా ఈ అరుణాచల ప్రదేశాన్ని దర్శనం చేసుకొని ఆ మోక్ష మార్గం ద్వారా ఒకసారి అటు నుంచి ఈ లోపలికి వస్తే మోక్షానికి వెళ్ళినంత పుణ్యమైతే వచ్చిద్దంట. చేసిన తెలిసి తెలియక చేసిన ఏవైనా తప్పులున్నా ఏమున్నా సరే పోతాయి ఇలా వెళ్ళి రావడం వల్ల అని అయితే నమ్ముతూ ఉంటారు అంట ఇక్కడ. అందుకని అందరూ ఎంత లావుగా ఉన్నా సరే ఆ అరుణాచలేశ్వర స్వామి వారి ఈ నామస్మరణ చేసుకుంటూ లో బయటికి వస్తే మాత్రం ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఈ మోక్ష మార్గం ద్వారా బయటికైతే వచ్చేయడం జరిగిద్ది అంట.
అందుకని ఇక్కడ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నమ్మి సో ఇక్కడ వాళ్ళైతే వస్తూ ఉంటారు అనమాట. చూడండి, అక్కడ పాదాలు ఉన్నాయి. పాదాలు నమస్కరించుకొని దానిపైనుంచే మళ్ళీ వస్తూ ఉన్నారు అనమాట. ఇది ఎంతవరకు కరెక్టా కాదని మనకు తెలియదు, కానీ మన పురాణ వాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళు అందరూ చెప్పడం విని నేర్చుకున్నదే నేను కూడా చెప్తున్నాను అనమాట. సో లాస్ట్ది అయితే మేము ఇక్కడ లాస్ట్ లింగానికి అయితే మేము వచ్చేసాము. ఇది దర్శనం చేసుకొని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చేసామన్నమాట. ఇది కానీ అయిపోతే అంటే ఈశాన్య లింగం అంటారు. ఇది నార్త్ ఈస్ట్లోనైతే ఉంది అనమాట. అంటే గిరి ప్రదక్ష గిరి గిరికి గిరి మధ్యలో ఉండిద్ది, కొండ మధ్యలో ఉండి కొండ చుట్టూ మనమైతే ఇప్పుడు ఒక రౌండ్ వేసి వచ్చామన్నమాట. ఈ పద్నాలుగు కిలోమీటర్లని మనం ఈ కార్లో రౌండ్ వేస్తూ మధ్యలో ఉన్న గోపురాల్ని, లింగాల్ని అన్నిటిని దర్శనాలు చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మన లాస్ట్ లింగం దగ్గరకు వచ్చేపాటికి ఎలా అయితే ఫస్ట్ లింగం దగ్గర మనం స్టార్ట్ చేసాము దీపారాధన చేసి, ఇక్కడ కూడా లాస్ట్గా ఇంకా ఆరతికర్పూరం దీపారాధన చేసేసి మనం ఇక్కడ కొబ్బరికాయ కొట్టేయడమే అనమాట. సో ఇది ఇక్కడ ఒక హిజ్రా కూడా ఉన్నారు, ఆవిడ దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతున్నారు. దాని నిమిత్తం ఆవిడకి మనం ఎంతో కొంత మనీ అయితే ఇవ్వాల్సి ఉండిద్ది. సో ఆవిడైతే మనం కొంచెం ఎక్కువ మనీ అలా ఇస్తుంటే కాయిన్ అలా కూడా ఇస్తున్నారు అనమాట. వాళ్ళ చేతిగా మనకి ఏమైనా డబ్బులు ఇస్తే దాన్ని మనం దగ్గర ఉంచుకుంటే మంచిది అంట. సో ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు, ఈవిడ మాకు అలానే ఇచ్చారనమాట. సో ఫైనల్గా మాకు అయితే కంప్లీట్ గిరి ప్రదక్షిణం బై కార్ ద్వారానైతే అన్నిటిని కవర్ చేసుకుంటూ ఇలా అయితే చేసాము అండి.
సో ఈ లింగ దర్శనంతో మాకు అయితే కంప్లీట్గా గిరి ప్రదక్షిణం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అందుకే ఇక్కడైతే మేము మళ్ళీ దీపారాధన చేసేసి మా యొక్క గిరి ప్రదక్షిణని మేము ముగించేసాము. సో ఎక్కువ టైం ఉంది అనుకున్న వారు అయితే మాత్రం ఓపిక ఉండి నడవగలము అనుకున్న వాళ్ళు నడిస్తే ఇంకా బెస్ట్ అండి. సో అంటే పెద్దవాళ్ళు ఉంటే మాత్రం నడవలేరు కాబట్టి సో మీరు ఇలా బై కార్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము చూడండి మెయిన్ గోపురం దగ్గరికి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. అసలు ఈ గోపురం చూస్తుంటే ఎంత బాగుందంటే చాలా పెద్ద గోపురం అండి. ఇది అసలు ఒక్కసారైనా ఈ అరుణాచలేశ్వర దేవస్థానం అయితే అసలు దర్శించుకోవాలి అని అయితే మన పెద్దవాళ్ళు చాలామంది చెప్తూ ఉన్నారు. సో తప్పకుండా అయితే మీరు కూడా ఒక్కసారి ఇలాంటి ట్రిప్ మాత్రం ప్లాన్ చేసుకోండి. సో చాలా అయితే డివోషన్గా బాగా ప్రిఫర్ చేసే వాళ్ళు అయితే మాత్రం, డివోషనల్గా బాగా ప్రిఫర్ చేసేవాళ్ళు డివోటీ ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా ఒక్కసారి మాత్రం ఈ అరుణాచలేశ్వర టెంపుల్ని అయితే దర్శించుకోండి తప్పకుండా. సో మాకు ఇంకా లోపలికి వెళ్ళి మేము దర్శనం అంతున్న అయితే కంప్లీట్ చేసుకున్నాము.
ఇక్కడైతే క్యూ అన్నమాట లోపలికి వెళ్ళడానికి. సో ఫస్ట్ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే లోపలికి వెళ్ళినప్పుడు డబ్బులు ఇస్తే లోపలికి అంటే క్విక్ దర్శనం చేపిస్తాము అని కొంచెం ఫ్రాడ్ అంతా జరుగుతూ ఉండిద్ది. కొంచెం అలాంటి సందర్భాల్లో అయితే కొంచెం అలర్ట్గా ఉండాలి, ఎవరి మాటలు నమ్మొద్దు. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అలా వెళ్తూ ఉంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండిద్ది కాబట్టి కొంచెం ఇలాంటి లాంగ్వేజ్ ఇష్యూస్ ఉన్న ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. సో కొంచెం లేట్ అయినా పర్లేదు, లైన్లోనే నించొని వెళ్ళండి. ఎవరైనా డబ్బులు తీసుకొని దర్శనంకి వే ఇప్పిస్తాము రిఫరెన్సెస్ ఇవన్నీ అంటే మాత్రం అస్సలు నమ్మకండి. చాలా అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట ఇక్కడ, అంటే నేను చూశాను ఆల్రెడీ. సో ఇక్కడ అందుకని చెప్తున్నాను. లోపలికి కూడాను క్యూ చూడండి ఉంది, ఇది అక్కడ కనిపిస్తున్నదే అనమాట దేవాలయం మొత్తం. అరుణాచలేశ్వర ఇక్కడ ఉండేది ఏంటంటే అగ్నిలింగం అన్నమాట. సో మనం ఆ అగ్నిలింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా చాలా వేడి సెగ అయితే మనకి కొట్టిద్ది. ఆ ఫీల్ కూడా మనకి ఆల్రెడీ తెలిసిద్ది అనమాట. అరుణాచలేశ్వర ఈ దేవాలయంలో ఉన్నవి అన్నీ కూడాను శివలింగాలే ఉంటాయి. ఒక్కొక్క లింగానికి ఒక్కొక్క పేరు అయితే ఉందన్నమాట. ఈ గిరి చుట్టూ కూడా లింగాలు ఉన్నాయి అన్నాను కదా, వాటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు, అంటే ఆ దేవతలు వచ్చి ఇక్కడ స్థాపించారు అని పురాణాల ప్రకారంగా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ స్టోరీ స్టోరీస్గా మనం అరుణాచల విజిట్ చేసే ముందు దీని గురించి కానీ చూసుకుంటే చాలా విషయాలు అయితే తేలుతూ ఉంటాయి, I mean తెలుస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రసిద్ధి ఏంటి, ప్రత్యేకత ఏంటి అన్నీ అయితే తెలుసుకోవచ్చు. సో టోటల్గా లోపల విగ్రహం ఏంటి అంటే శివలింగం అయితే ఉండిద్ది అన్నమాట లోపల. సో అది అగ్నేశ్వర శివలింగము అని అంటారు. మెయిన్ లోపల టెంపుల్లో ఉండేదైతే అదే. ఇంకా చుట్టూ మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చేసిన తర్వాత అయితే ఇలా అమ్మవారు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఇలా కొబ్బరికాయలు ఇవన్నీ కూడాను ఇక్కడ డొనేట్ చేస్తూ ఉంటారనమాట. ఈ డొనేట్ చేసేటప్పుడు కూడా ముందు మనం రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళకి చెప్పాలనుకుంటా. సో ఇవన్నీ డొనేట్ చేయాలి అంటే ఇదిగో ఇప్పుడు ఈ కొండ కనిపిస్తుంది చూడండి, ఈ కొండ చుట్టూనే మనం ఇప్పుడు ఒక రౌండ్ వేసామన్నమాట. అంటే కార్లో గిరి ప్రదక్షిణ చేసాము. సో మెయిన్ గోపురాలు అంటే నాలుగు వైపులా నాలుగు గోపురాలు లెక్క ఇవి ఉంటాయి. మనం గేట్ ఎటు సైడ్ వెళ్ళాలి, ఎంట్రీ ఏంటి, ఎగ్జిట్ ఏంటి, ఎవ్రీథింగ్ మనం అక్కడ ఎవరినైనా అడిగినా సరే చెప్తారు. ఎటు వెళ్ళాలి ఏంటి అని కూడా చెప్తారు. మేము వెళ్తున్న సమయంలో అయితే చిన్నగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో దాని నిమిత్తం అయితే మాకు గేట్ అయితే I mean east వేరే సైడ్కి అయితే వచ్చాము. అండ్ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది అండి. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి ఇలాంటి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి అరుణాచల యాత్ర గురించి, అన్నీ ఒకసారి చూసి ఏమేమి చూడొచ్చు ప్లేసెస్ మనం అనేది చూడండి. మ్యాక్స్ ఒక రోజు అక్కడ స్టే చేయడానికి ట్రై చేయండి. అప్పుడే ఈ నియర్ బై ఆశ్రమాలు ఇవన్నీ దర్శించుకోవడానికి మనకి స్పెండ్ చేయడానికైనా టైం ఉండిద్ది అనమాట. మాకున్న షార్ట్ టర్మ్లోనైతే మేము అక్కడ స్టే చేయకపోవడం వల్ల మేము చాలా అయితే మిస్ చేయడం జరిగింది. చాలా ఆశ్రమాలకు కానీ వాటికి వెళ్ళలేదు. సో మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం డెఫినెట్గా వన్ డే అరుణాచలంలోనే స్టే చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇప్పుడైతే మేము ఇంకా బ్యాక్ అయిపోతున్నాము. మాకు ఇదంతా ప్రాసెస్ అంతా దర్శనంకి ఇదంతా అవ్వడానికి అయితే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అయిందనమాట. ఫోర్ ఓ క్లాక్ వరకు మేము ఏమీ తినలేదు. మార్నింగ్ అయితే కొంచెం బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము, లంచ్ కానీ ఏం చేయలేదు ఇంకా ఆఫ్టర్నూన్. ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి మేము ఇంకా లంచ్ చేసేసి తిరుపతికి అయితే వచ్చేసాము. నైట్ అయితే తిరుపతిలో స్టే చేసాము. ఇంకా అర్లీ మార్నింగ్ మేము సిక్స్ ఓ క్లాక్ లేచామన్నమాట. సరే కొంచెం టైం ఉంది కదా అని ఇక్కడ పద్మావతి టెంపుల్కి అయితే వచ్చాము అండి వచ్చామండి. గుడి కింద పద్మావతి టెంపుల్ ఉంది కదా, సో అక్కడికైతే వచ్చాము. మేమైతే వెయిట్ చేస్తున్నాం అనమాట. వాళ్ళు టికెట్స్ అంతా కౌంటర్ అంతా ఓపెన్ చేసేది సెవెన్ ఓ క్లాక్ అంట. సో అందుకని అని చెప్పేసి ఇంకా వెయిట్ చేసాము. దర్శనం అయితే మాకు బాగానే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి మేము ఇక్కడ గోవిందరాజు టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ లగేజ్కి ఇంతవరకు క్లాక్ రూమ్స్ ఉండేవండి గోవిందరాజు స్వామి టెంపుల్ దగ్గర, ఇప్పుడైతే లేవు. డైరెక్ట్గా మనం టెంపుల్ లోపలికి మనతో పాటు మన లగేజ్ని కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. పద్మావతి టెంపుల్లోనైతే పద్మావతి అమ్మవారి టెంపుల్లోనైతే మనకి లాకర్ రూమ్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బట్ ఈ టెంపుల్లో అనేది మనకి లేవు. మనం డైరెక్ట్గా లగేజ్తో వెళ్తే మాత్రం డైరెక్ట్గా మనం లోపలికే తీసుకొని వెళ్ళాలి లగేజ్ని కానీ మనం ఏమైతే అవి అన్నను. బట్ ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రీలో అయితే చెకింగ్ ఉంటుంది అనమాట. బట్ మొబైల్స్ అవి అయితే మాత్రం లాకర్ రూమ్ ఉంది, లగేజ్కి అయితే లాకర్ రూమ్ లేదు. సో మేము ఫైనల్గా ఇంకా అక్కడ క్విక్ దర్శనం అయిపోయింది పద్మావతి టెంపుల్ దగ్గర. ఓన్లీ ఒక థర్టీ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. ఎయిట్ ఓ క్లాక్ కల్లా మేము ఇక్కడికైతే వచ్చేసాము. ఎయిట్ నుంచి గోవిందరాజు టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసరికి నైన్ అయిందనమాట. నైన్ నైన్కి మేము ఇంకా ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేసి నియర్ బై ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. సో మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి మా ట్రైన్ వచ్చి టెన్ థర్టీకి మళ్ళీ పూరి తిరుపతి ఉంది గుడివాడకి వెళ్ళడానికి. సో మేమైతే టెన్ థర్టీకి మళ్ళీ ట్రైన్ అయితే ఎక్కేసాము రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి. సో అక్కడి నుంచి అక్కడి నుంచి మేము గుడివాడకి రావడానికి ఎయిట్ ఓ క్లాక్ టైం అయితే పట్టిందనమాట ఈవినింగ్. సో టోటల్గా మేము ఈ ట్రిప్ కోసం స్పెండ్ చేసిన డేస్ అయితే త్రీ డేస్. ఈ త్రీ డేస్లోనైతే మేము కంప్లీట్గా ట్రిప్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా తిరుపతి కూడా చూసుకోవాలి, నియర్ బై టెంపుల్స్ చూసుకోవాలంటే ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ డేస్ అయితే ప్లాన్ చేసుకోండి. కంప్లీట్ ట్రిప్ అయితే ఎంజాయ్ చేస్తారు మంచిగా, చాలా బాగుండిద్ది అనమాట. సో ఇక్కడ స్టార్టింగ్లో గోవిందరాజ్ టెంపుల్ దగ్గర ఏనుగులు అయితే ఉన్నాయి. సో వీళ్ళైతే ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. మనం జస్ట్ ఏనుగు తొండంతో మనకి ఇలా ఆశీర్వదించిద్ది అనమాట. ఈ ఆశీర్వదించడం కోసం అయితే వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ పర్ హెడ్ అయితే వీళ్ళు వసూలు చేస్తున్నారనమాట. ఎందుకంటే మనం మరి వాళ్ళు ఏనుగుకు కూడా ఫుడ్ పెట్టాలి కదండి. అందరూ వచ్చి ఏనుగు ఆశీర్వాదం తీసుకోవాలి అనుకుంటున్నారే కానీ ఒక్కళ్ళు కూడా పాపం ఏనుగుకి ఫుడ్ అయితే ఎవరు తీసుకురావట్లేదు. మరి ఆ చూసుకునే వాళ్ళైనా వాటికి ఫుడ్ పెట్టాలి కదా. సో అది అన్నమాట. ఇక్కడైతే ఈయన చూడండి మంచిగా యోగాసనం వేసి మంచిగా ధ్యానంలో ఉన్నారనమాట ఈయన. ఈయన ఆల్మోస్ట్ నేను ఇక్కడ ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ ఎబోనే ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఆయన అలా ఆసనం వేస్తూనే ఉన్నారు. సో చాలాసేపు ఉన్నారు. సో చుట్టూ ఇక్కడైతే గోవిందరాజ్ టెంపుల్ దగ్గర మేము వెళ్తున్నప్పుడు కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట, ప్రాసెస్ అంతను ఎంట్రీలో. సో దీనివల్ల కొంచెం ఈరోజు క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉంది, భక్తులు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. బట్ వేర్ ఎవర్ మనం ఎక్కడికి వెళ్ళినా కొంచెం అలర్ట్గా ఉండాలండి మన థింగ్స్తో కానీ ఎవ్రీథింగ్. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా గుళ్ళకి వెళ్ళామంటే తెలిసిందే కదా, దొంగలు ఎక్కువ ఉంటారు. అండ్ మనల్ని మోసం చేయాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. ఈ మనం చిన్నది వస్తువు కొనే దగ్గర నుంచి ఇక్కడ దేవస్థానమే కదా సర్లే అని మనం కొనేస్తూ ఉంటాము. బట్ వీటి దగ్గర చాలా ఫ్రాడ్స్ జరుగుతూ ఉంటాయి. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి అన్నమాట ప్రతి కొనే దగ్గర కానీ తీసుకునే దగ్గర. దాని బదులు మీరు అంటే గుళ్ళకి వెళ్ళినప్పుడు కానీ వీటి దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కువ కొబ్బరికాయలకి పూ పూలదండకి వాటికి ఖర్చు పెట్టే బదులు కొంచెం ఎవరైనా ఈ డొనేట్ చేయడానికి ట్రై చేయండి. బాగా అంగవైకల్యం ఉండి ఫుడ్కి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వాళ్ళకి గురించి నేను చెప్తున్నాను. కొంచెం ఓల్డ్ పీపుల్ అలాంటి వాళ్ళకి ఫుడ్ రూపంలో మ్యాక్స్ కొని ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. సో దానివల్ల కొంచెం మనకి కూడా హ్యాపీ అనిపించింది కదా. సో నేనైతే మ్యాక్స్ టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు ఎక్కువ హుండీలోనైతే నేను మనీ వేయను, ఎక్కువ ఇలా ఫుడ్ ఎంత ప్యాకెట్స్ అలా కొని ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను అనమాట. సో మే నేను అయితే ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు మ్యాక్స్ అంటే ఇటు నుంచి వెళ్తున్న అటు నుంచి వస్తున్నప్పుడు అయితే మేము ఇంటి దగ్గర నుంచి అయితే ఫుడ్ క్యారీ చేసాము. ఇటు నుంచి వెళ్తున్నప్పుడు అయితే నేను అంతా ఆన్లైన్లోనే రైల్వేకి సంబంధించిన యాప్ ఉండిద్ది, ఆ యాప్లో నేను ఫుడ్ కానీ ఎవ్రీథింగ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక్కడైతే తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ అస్సలు మెయింటెనెన్సే లేదు. బట్ తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు మాత్రం ఈ ఎక్సలేటర్ ఎక్కాలి అనుకున్న పెద్దవాళ్ళు అయితే ప్లీజ్ దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు మాత్రం ముందుకు వెళ్ళకండి. మాకైతే చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది అనమాట. ఆల్మోస్ట్ అందరం వెనక పడిపోతామేమో అనుకున్నాము, అలా తోచుకున్నారు. ఇక్కడ ఎవ్వరు మెయింటెనెన్స్ కానీ సెక్యూరిటీ కానీ అసలు ఎవ్వరు లేరు. ఇంతమంది భక్తులు క్రౌడ్ వస్తున్నా సరే అసలు పట్టించుకునే వాళ్ళు అయితే ఇక్కడ ఎవ్వరు లేరనమాట. అంతా అయిపోయి అందరికీ ఇంజూరీ అయిపోయి పడిపోయిన తర్వాత అయితే సెక్యూరిటీ రావడం అయితే జరిగింది. బట్ ఇలా ఇక్కడే కాదు, ఏదైనా క్రౌడ్గా ఉన్న ప్లేసెస్కి వెళ్తున్నప్పుడు మాత్రం చాలా అలర్ట్గా ఉండండి. ఎక్సలేటర్ ఎక్కుతున్నప్పుడు మాత్రం ముందు వెనక ఎక్కువ క్రౌడ్ ఉంటే మాత్రం ఎక్కడానికి అయితే ట్రై చేయండి, ట్రై చేయకండి. మా ట్రైన్ అయితే ఇదిగో ఇక్కడ ఆల్రెడీ వచ్చేసి ఉంది అనమాట. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది, తిరుపతి నుంచే ఇది.
ఇదిగో ఇదేనమాట మా ట్రైను. సో ఇంక మా కోసం వెయిట్ చేస్తున్నట్టుంది ఈ ట్రైన్, మేము వెళ్తే వెళ్ళిపోయింది అనుకుంటా. సో తిరుపతి రైల్వే స్టేషన్ చూడండి ఎలా ఉందో, మొత్తం రైల్వే స్టేషన్ ఎవ్రీథింగ్ పైనుంచి అయితే నేను రికార్డ్ చేశాను ఇది. సో మా ట్రిప్ అయితే ఇలా హడావడిగా హడావడిగా జరిగిందండి. నా వీడియో లెక్కనే వీడియోలో కూడా అంతే, చాలా వరకు నేను క్యాప్చర్ చేయలేకపోయాను వీడియోలో ఎవ్రీథింగ్. I hope మీరు ఈ వీడియోలో చూసినంత వరకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి మోర్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.